గత రెండు మూడు రోజుల నుంచి రాష్ట్రంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల వలన రాష్ట్రంలో జనజీవనం స్తంభించింది. అటు ప్రజలు ఇటు రైతాంగం తీవ్రమైన కష్టాల్లో ఇబ్బందుల్లో కూరుకుపోయారు. ఇప్పటికే కొండ చర్యలు విరిగి లేకపోతే వాగుల్లో కొట్టుకుపోయి దాదాపు పది పదిహేను మంది చనిపోయినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ప్రత్యేకించి ఈరోజు రైతు సంఘం, కౌలు రైతు సంఘం నాయకులు విజయవాడలో మునిగిపోయిన మిల్క్ ఫ్యాక్టరీని, అట్లాగే పోలవరం కాలువకు సంబంధించి గండ్లు పడిన ప్రాంతాన్ని, ఇంకా అనేక ప్రాంతాలని పంటల్ని పర్యటించాం. దీంట్లో రైతాంగం బాగా తీవ్రంగా ఆందోళన చెందేది ఏమంటే, పెట్టుబడులు పెట్టున్నారు, ముదురుగా ఉన్న పంటలేమో మునిగిపోయినాయి, లేతగా ఉన్న పంటలేమో కొట్టుకుపోయినాయి. మొత్తంగా వెరసి ముందేసిన నాటు వెనకేసిన నష్టమే తీవ్రంగా ఉండే ప్రమాదం కనిపిస్తుంది. రెండో వైపునేమో పంటకు సంబంధించి నష్టపరిహారాలు, పంటల బీమా ఇవన్నీ ఎన్యూమరేట్ ఎన్యూమరేట్ చేసేటప్పుడు ఈ క్రాప్ చేయాలి. ఈ క్రాప్ చేసిన వాటినే ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. కానీ ప్రభుత్వమే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఈ క్రాప్ చేయలేదు. ఈ క్రాప్ చేయని పంటలకి నష్టపరిహారం ఇస్తారో లేదో తెలియదు. అందుకనే మేము ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం తరఫున ఈ క్రాప్తో సంబంధం లేకుండా అది నమోదు చేశారా లేదనే దాంతో పట్టించుకోకుండా ఫీల్డ్లోకి వాస్తవంగా వెళ్ళి వ్యవసాయ శాఖ అధికారులు జరిగిన నష్టాన్ని అంచనా వేసి ఆ నష్టానికి తగ్గట్టుగా నష్టపరిహారాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పటికే పెట్టుబడులు పెట్టేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు పంటని ఉన్న పంటని కాపాడుకోవాలనుకున్నా లేకపోతే కొత్త పంట వేసుకోవాలనుకున్నా పెట్టుబడులు కావాలి. పెట్టుబడులు కావాల్సినప్పుడు ఇప్పటికే అప్పులు చేసి మళ్ళీ రెండో వైపున పెట్టుబడులకు ఇంకో అప్పు అంటే బాగా ఆర్థికంగా స్థితికి పోయే ప్రమాదం కూడా ఉంది. అందుకనే ప్రభుత్వం వెను వెంటనే ఎప్పుడో మేము అంచనా వేసి ఎప్పుడో నష్టపరిహారం ఇస్తామని చెప్పి చెప్పడం కాకుండా ఇమీడియట్గా నష్టపరిహారం ఇచ్చే ప్రయత్నం చేయాలి. రెండో ప్రశ్న ఏంటంటే, ఉన్న పంటను కాపాడుకోవాలనుకుంటే వ్యవసాయ శాఖ వాళ్ళు కొన్ని సూచనలు ఇవ్వాలి. ఉదాహరణకి ఈ నీరు పోవడానికి, పంట మునిగిపోయినా దెబ్బతినకుండా ఉండడానికి ఉప్పు ఇట్లాంటివి జల్లుతూ ఉంటారు. అందుకనే ఎన్యూమరేట్ చేసి ముందే వ్యవసాయ శాఖ అధికారులు ఉన్న పంటనైనా కాపాడుకోవడానికి సలహాలు, సూచనలు ఇవ్వాలి. అందుకు అవసరమైన మెటీరియల్ కూడా ఉచితంగా ఇతోధికంగా ఇచ్చి ఉన్న పంటనైనా కాపాడటానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.